ఓట్లు ఎలక్షన్లు వచ్చినాయి కరెక్టే. పేదోళ్ళకి చేస్తే వాళ్ళు మన గుర్తు.
గుర్తు యాద్ చేస్తారు.
కాదు ఇప్పుడు మరి నువ్వు కాంగ్రెస్ కోటేసినావు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దండం పెట్టుకుంటూ వస్తారు, మరి అడుగుతున్నావా?
ఆ? ఆ. అడుగుతా, అడిగి నేనేమనుకోను ఏమి విషయం నేను వాళ్ళ టీఆర్ ఆయన కూడా అడిగిన వాళ్ళని, ఈయన మల్లారెడ్డి కూడా వచ్చిందా ఒకసారి మీటింగ్కి వచ్చింది ఇటు,
ఏమన్నా ఏమని అడుగుతావు?
ఆమె
ఏంటిదా నువ్వు ఇచ్చింది ఇవాళ
మల్లారెడ్డి కోడల్నా?
తోట తోటకూర
అన్న ఆ తోట మల్లారెడ్డి కోడలు
ఏమన్నావు?
సామకూర
ఏమన్నా నేను చామకూర మల్లారెడ్డి తోటకూర ఆ అడిగిన నేను.
అని ఇప్పుడు ఎవడు మెరగూకున్నాడు కూడా లేస్తలేడు.
మేము ఎందుకు ఓటేయాలి, మాకేమి ఇచ్చినావు
బాత్రూంలో దొడ్డి కూర్చున్నాడు కూడా లేస్తలేడు ఆయన చూసి.
ఎవరిని?
ఆయన చూసి రెడ్డి చూసి
సామకూర మల్లారెడ్డిని.
మల్లారెడ్డి పాలు అమ్ముకున్నా పూలు అమ్ము
బట్టబోయాడు. ఆ ఏమైనా ఆడదాని లెక్కన పాలమ్ముకున్నా
అయ్యో పాలమ్ముకున్న అడు లంగా, మోడిగాడు లంగా, ఆ దొంగ ఇడు ఇట్లా అని పలికిండు. ఇప్పుడు ఆయన ఎవడు దేవత లేకుండా అయిపోయింది.
లేదు.
ఎక్కుతలేరా?
ఆహా
అవును మరి ఆయనకి ఇప్పటికి ఇప్పటికే జ్ఞాపకం లేదు మాట, గ్యారంటీ లేదా ఆయనది.
అంతే.
అలా కొడలన్నా నేను ఎవరికి ఇల్లు ఇచ్చిర్రు మీరు, ఇప్పుడు కాళ్ళు మొక్కుతారు ఏళ్ళు మొక్కి ఓట్లే ఓట్లే వస్తుర్రు, మాకు వాళ్ళు డబ్బర్ పెట్టలేరు, మీరు మీరు తెచ్చుకుంటారు, మీరు మీరే తింటారు, తర్వాత నువ్వు నేను వాళ్ళు తనేసి పెడతారు.
డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి ఇచ్చిన అంతే.
నాలుగు రోజులు మీ పోగాడ చీకట్లు రావాలి బొకటి రావాలి ఉంటుంది. ఎందుకు ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్ళ నుంచి ఉన్నాం, ఎందుకు ఇల్లు ఇయ్యరు?
వాళ్ళు వేల కోట్లు సంపాదించారు.
గవర్నమెంటే ఇచ్చిర్రు కదా, మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తుర్రా?
అడిగినావా?
అడిగా నేను అంతమందిలో అడిగిన మీటింగ్లో
మరి ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దండం పెట్టుకుంటూ వస్తారు మళ్ళా.
వస్తారు, ఇవి మీరు ఏమి ఇయ్యరు వస్తారు,
రేవంత్ రెడ్డి అంటాడు కదా, ఇంకా రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి గెలిపిర్రి మీకు అన్ని చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి.
అన్నీ చేస్తాడు, ఏం చేయడు. అదే ఇప్పుడు ఓటేసేంత వరకే అన్ని చేసేది.
రేపు పొద్దుగాల పోదామంటే మాట్లాడుతున్నా ఇవాళ
తర్వాత ఆయన కేసీఆర్ ఎట్ట చదువుకుంటు ఆయన కూడా అట్నే
ఈయన కూడా
ఇంటికాడనే ఉన్నా.
చదువుకుంటాడు.
అట్లే చదువుతాడా?
ఆ అలా దొంగలు వీళ్ళు నాయకులు, నాయకులే పెద్ద దొంగలు.
అంతే.
పచ్చి లంగలు, దొంగలు కాదే, పచ్చి లంగలు.
ఆ,
అది ktr పదేళ్ళు సేవ చేసిండ్రు. మా ఓ నాదే ఓ జై తెలంగాణ అనరు.
వాళ్ళ రిలేషన్లే కేసీఆర్ వాళ్ళది.
ఆ.
అందులో అందులో అందులోకి వెళ్ళి వచ్చిర్రు. నిన్న
జర గట్టిగా చెప్పు, గుస గుస ఎందుకు పెడతాను?
నిన్న మొత్తం వీళ్ళకి వచ్చిండ్రు. చెయ్యి గుర్తుకే మన ఓటు అంటుండ్రు.
ఆహా, ఇన్ని రోజులు బీఆర్ఎస్లు ఉండే, ఇప్పుడు అందరి దిళ్ళకి వచ్చారు, కాంగ్రెస్లకు వచ్చారు మళ్ళా.
ఉన్నాయా అందరు
వచ్చారు వంద మంది, రెండు వందల మంది
ఎమ్మెల్యేలు కూడా వస్తారు.
అందరు.
ఎంపీలు వచ్చారు,
ఈయన్ని దేవతలేరు, ఎమ్మెల్యే వద్దంటుండ్రు మల్లారెడ్డిని. వద్దు వద్దు వద్దు,
ఎంపీలు ఎంపీలు వచ్చారు మల్లారెడ్డి
మల్లారెడ్డి కాంగ్రెస్లో తీసుకుంటున్నారా?
తీసుకోరు తీసుకోరు.
తీసుకోరా?
తీసుకోరు,
మేము బీజేపీ వాళ్ళు కూడా తీసుకోరు.
మరి ఆయన పరిస్థితి ఏందిగా?
అని బతుకు తోటకూర కోసుకోవాలి, అమ్ముకోవాలి
మళ్ళీ అమ్ముకోవాలా అంతే.
మల్లారెడ్డి
అంతే.
అవును, మళ్ళీ పాలు విండాలి,
మళ్ళా పాలు అమ్మినా పూలు అమ్మినా
పువ్వులు అమ్మినా, మళ్ళీ పువ్వులు అమ్మినా, చామంతి పువ్వులు అమ్మినా, ఆయన ఎవరు
మళ్ళా పెరుగు అమ్మినా.
బోర్వెల్ నడిపించిన
అది అది ఈయన పేరేముంటేనేమే వజ్రం వజ్రం వజ్రేష యాదవు, ఆడు లంగా, ఆడు ప్లాట్లు అమ్ముతాడు, ఈడు దొంగ ఇట్లా అన్నాడు.
ఎవరు వజ్రేష్ యాదవ్
ఇవాళ వాళ్ళ వాళ్ళ చేతి కింద ఆయన కాడు మనిషి ఇంట్లోకి వచ్చి మల్లారెడ్డి ఆక్రమించుకుండు, ఆడు అట్లా చేసిండు, ఈడు ఇట్లా చేసిండు అని సోపతి పోతలేం, మేము కాంగ్రెస్కి
మేము ఇళ్ళనే
ఇట్లా ఇట్లా
వచ్చాం జై
ఉంటాం.
తొడగొట్టిండు కదా రేవంత్ రెడ్డి మీదకి.
వచ్చిండు.
అదే రేవంత్ రెడ్డిని సంగతి చూస్తాను.
తమ్ముడు నేను వస్తారా ఇప్పుడు తమ్ముడు అంటే వద్దన్నా అని అంటుండు.
ఓకే.
వద్దన్నా నీకు నమస్కారం కానీ నువ్వు నా దాంట్లోకి వద్దు అంటుండ్రు. అంతే అంతే.
అయితే నా పరువు పోతుంది అంటే నేను.